భగవన్నామ స్మరణకు సమయం కేటాయించాలి మాధవానంద సరస్వతి స్వామి దుబ్బాక. నిష్కల్మషమైన మనసుతో ఒక రోజులో కనీసం అరగంట పాటైనా భగవన్నామ స్మరణకు సమయం కేటాయిస్తే సకల శుభాలు కలుగుతాయని శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి అన్నారు. రాంపూర్ రంగంపేట గురు మదనానంద శారదా క్షేత్రం పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామి శనివారం దుబ్బాకలో మార్కండేయ స్వామి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులనుద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. అల్పాయుష్కునిగా జన్మించిన మార్కండేయ స్వామి కేవలం శివనామ స్మరణ, పెద్దల ఎడ గౌరవభావం, నిరంతరం సదాలోచన, సత్కార్యములతో చిరంజీవిగా వర్ధిల్లాడని అన్నారు. మార్కండేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని భక్తులకు వివరించారు. మానవునిలో కోరికలు అధికమై అశాంతికి లోనవుతూ భగవంతుని స్మరించడం లేదన్నారు.
శివాయ నమః. ఆ పాశం విసిరితే ఈ శివాయ నమః ప్రభావంతో వెనకపోతుంది. రావడం లేదు. ఇక లాభం లేదంటే శూలం తీసుకొని తానే దుంకి ముందుకు వచ్చింది. ఈయన శివాయ నమః వదలకుండా ఆయన ముందుకు దూకగానే ఈయన మనము మన తండ్రిని ఆవహించుకున్నట్టుగా శివుని ఆవహించుకున్నాడు. ఎవరు? మార్కండేయ మహాముని. అప్పుడు శంకరుడు ఆయనను నిరోధించి వద్దయాన్ని ఆపేసి, యమధర్మరాజు ఆపేసి మార్కండేయుని చిరంజీవిగా ఉంచాడు. అవునా? సప్తర్షుల వాక్యం నిజమైందా? తీసుకపోవడానికి వచ్చిన మాట వాస్తవమేనా? జాతకంలో చచ్చిపోయే మాట, యమధర్మరాజు దర్శనం ఉన్నమాట వాస్తవమేనా? వాస్తవమే. యమధర్మరాజు దర్శనమైందా? శివనామం పట్టుకున్నాడా? యమధర్మరాజు దర్శనమైనా ఇవాళకి బతికి ఉండేటువంటి గొప్ప శక్తి మార్కండేయుడికి వచ్చింది. కాబట్టి నామకో పకడనా, భగవన్ నామాన్ని పట్టుకోండి. పరమాత్మ నామాన్ని పట్టుకుంటే పరమ పావనమైన జీవనం వస్తుంది. దానికి అడ్డంగా ఏముంటుంది మనకు తెలుసు. ఏముంటుంది? మనసు. మన మనసు అది ఒక దగ్గర కూర్చొనియదు, కాగడ పోతే ఒక దగ్గర ఉండనీయదు. ఎప్పటికీ మంచి మాటలు విననీయదు, మంచి పని చేయనీయదు. దొంగ మాటలు, దొంగ బుద్ధులు, దొంగ వ్యవహారాలు, ఇవన్నిటికీ రెడీ. అది అటువంటి మనస్సును కట్టడి చేయాలి. మనస్సును కట్టడి చేయాలంటే ఏం చేయాలి? దాన్ని గట్టి కొట్టినామనుకో, అది ఎదురు తిరుగుతుంది. ఒక పిల్లి ఉందనుకోండి, పిల్లిని మామూలుగా ఉష్ణాన్ని నిలబెట్టమనుకో పోతుంది. అది వెళ్ళడానికి ఒక దర్వాజ ఉండాలి, ఒక కిటికీ ఉండాలి, దూకిపోతుంది. కిటికీ ఉండాలి, దూకిపోతుంది. ఒక్కడే లేకుండా లోపలికి పోయి దర్వాజా పెట్టి పిల్లిని కొట్టి చూడు, ఏమైంది? ఏమైంది? వణికి పడుతుంది లేచి. మనం చంపేస్తే అది చాలా డేంజర్. ఆ పిల్లి కన్నా డేంజర్ మన మనసు అండి, ఇంకేం లేదు. దాన్ని జాగ్రత్తగా ఉండాలి, దానికి పోయే దారి చూపించాలి. దానికి ఒక దారి చూపించకపోతే అది మనం చంపేస్తుంది. కనుక మనం దాన్ని ధర్మ సంకేతాన్ని భగవంతుడు ప్రపంచానికి అందించాడు. ఆ సంకేతాన్ని సందేశంగా మార్చుకొని మనం అందరికీ పంచాలి. సమాజాన్ని సమాజంగా చూడకండి. అందులో మనుష్యులు, పశువులు, పక్షులు, కీటకాలు ఇవన్నీ అనే భావనతో చూడొద్దు సమాజాన్ని. సమాజం అంటే భగవంతుడు. ఎందుకంటే పాదోస్య విశ్వభూతాన్ని ప్రపంచం, భగవంతుని యొక్క పాదమే సమస్తం యొక్క విశ్వము అని అర్థం. కాబట్టి సమాజంలో ఏ క్రిమి కీటకాల దగ్గర నుంచి మానవుని వరకు అంతా కూడా భగవంతుని యొక్క స్వరూపం. కంకర్ కంకర్ మే శంకర్ కో దేఖ్నా హై. రేణు రేణువులో వేణు మాధవుణ్ణి చూడాలి, అణు అణువున అమ్మవారిని చూడాలి. దానికోసం ఏమి చేయాలంటే మనను మనము తయారు చేసుకోవాలి. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్. ఎవరికి ఆకలి అయితే వాళ్ళే అన్నం తినాలి. ఇంకొకరు అన్నం తింటే వీని ఆకలి తగ్గదు. ఎవరికి రోగం వస్తే వాడే గోళీ వేసుకోవాలి. పక్కవాడు గోళీ వేసుకుంటే వీడి గోళీ మారదు, రాదు. కనుక ఖచ్చితంగా ఎవరు వాళ్ళని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఇంకా మనను మనం ఉద్ధరించుకుందాం. దానికి చేయవలసింది ఏమిటి అంటే అందరితో మంచిగా ఉండడం, ప్రేమగా మాట్లాడడం, ప్రేమ వ్యవహారము చక్కనైనటువంటి ఉన్నతమైన రీతిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణి హాయిగా ఉండడం, కల్మషం లేకుండా ఉండడం. ప్రతిరోజు ఒక అరగంట సేపు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈ సెల్ ఫోన్లు, ఈ టీవీలు ఇవన్నీ పక్కకు పెట్టుకొని బంద్ చేసి మీరందరూ ఉన్న వాళ్ళందరూ కూర్చొని ఒక అరగంట సేపు మీ ఇష్టం వచ్చిన భగవంతుని గురించి చర్చ చేయండి, పరమాత్ముని యొక్క నామాన్ని చేయండి, ఒక పురాణము చదవండి. అందులో భగవంతుల మధ్య వ్యత్యాసం లేదు. నాకు టీవీలు, వీడియోలు, టీవీలు, ఫోన్లు ఇవి వద్దని నా అభిప్రాయం కాదు. అవే ప్రపంచం కాదు. ఒక అరగంట సేపన్నా మీకు విశ్రాంతి కావాలి. మీ విశ్రాంతి సమయంలో ఆ భగవంతుడు పూర్ణంగా మీ మనసులో చేరాలని నా అభిప్రాయం. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగానే చేసుకుంటూ మీకు తోచినంతలో ఇంకొకరికి సహాయం చేయండి. ఈ జీవితం అనేది కరిగిపోయేటువంటి మంచు, ఉన్నంతలో నలుగురికి పంచు అనేటువంటి విధానంతో మనం వెళ్దామని తెలియజేస్తూ ఆ శక్తిని ఇవ్వాల్సిందిగా పరమాత్మను అర్థిస్తూ మరి మార్కండేయ స్వామి దేవస్థానంలో జరిగినటువంటి మహత్కార్యంలో అందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ సక్రమమైనటువంటి భక్తి మార్గాన్ని, ప్రేమ మార్గాన్ని భగవంతుడు ప్రసాదించుతాడు.